Hi friends, welcome back to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంకా మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసారనుకోండి, please subscribe to our channel. ఈ వీడియోని మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఏంటి ఏంటంటే ట్యూస్డే రోజు ఈవినింగ్ వ్లాగ్ అన్నమాట. ట్యూస్డే ఎప్పటి నుంచి అంటే వ్లాగ్ స్టార్ట్ చేసింది నేను ఫోర్ నుంచి ఫోర్ నుంచి నైట్ నైన్ థర్టీ వరకు నా డే అనేది ఎలా స్పెండ్ చేశాను, నేను ఏమేం పనులు చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటానండి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇదిగో చూసారు కదా, కొత్త మొక్కలు అనమాట. కొత్త మొక్కలు తీసుకొచ్చేసి మా ఇంటి ముందు అయితే ఇలా మొక్కలు అయితే మంచిగా పెట్టేశామండి. చూడండి, చాలా కొత్త కొత్త మొక్కలు వచ్చేసాయి. ఇంకా ఇది వచ్చేసి ఏంటంటే సర్వపిండి అనమాట. మా పిల్లలకు స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా లంచ్ తర్వాత నేనైతే పిండి అయితే కలిపి పెట్టుకున్నాను. ఏం లేదండి, బియ్య పిండిలో కొంచెము నువ్వులు, కొంచెం పెసరపప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్ పేస్టు, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం వేసేసుకొని కొంచెం బటర్ వేసేసుకొని పిండి అయితే కలిపేసుకున్నానండి. కలిపేసుకొని ఇంకా అది పొయ్యి పైన కుక్ అవుతుందన్నమాట. కుక్ అవుతుంటూనే ఇంకా మా పిల్లలు అయితే వచ్చేసారు స్కూల్ నుంచి. వాళ్ళు టెన్ టు ఫోర్కి అలా వస్తారన్నమాట. ఇంకా పికప్ డ్రాపింగు మా కమ్యూనిటీ ముందు కిందే కాబట్టి వాళ్ళే వచ్చేస్తారు పైకి.
చూద్దాం.
I am the literal leader of taking care of uniform contest, and almost the entire sixth grade was standing there, and they got scolded by Nitisha ma'am.
ఇంకా పైకి రావడమే ఆలస్యం అండి. స్కూల్లో జరిగిన విశేషాలు ఇక ఇద్దరు షేర్ చేసుకుంటారు అనమాట.
Okay, but Tuesday permission వచ్చింది వేసుకోవడానికి స్పోర్ట్స్ యూనిఫామ్, ఎందుకంటే డాన్స్ వేసేటప్పుడు స్కర్ట్ పైకి పోతుంది కాబట్టి.
Still got scolded. Scolding.
Okay okay but next
ఇంకా వాళ్ళు ఇదిగోండి, ఇంకా సర్వపిండి కూడా కాల్చేసాను. ఇదిగో సర్వపిండి మాత్రం ఇలా వచ్చిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇంకా పిల్లలు ఇద్దరైతే ఫ్రెష్ అప్ అవుతున్నారు. ఇంకా వాళ్ళ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నేను ఫస్ట్ చేసే పని ఏంటంటే వాళ్ళ బాక్సెస్ క్లీన్ చేయడము. ఇంకా బాక్సెస్ అయితే క్లీన్ చేసేసి పెట్టేశాను అనమాట. ఇంకా వాళ్ళు కూడా ఫ్రెష్ అప్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేసిన తర్వాత ఇంకా అది కొంచెం వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా వాళ్ళిద్దరికి ఇద్దరికైతే పెట్టేశాను అనమాట. ఇంకా వాళ్ళిద్దరు తినేసి నాకు కూడా కొంచెం ఉంచారనమాట. ఇంకా వాళ్ళు తిన్నాక నేను కూడా తినేసాను కొంచెము. ఇంకా తిన్న తర్వాత సరిపోలేదు, ఇంకా సరిపోలేదు అన్నట్టు కొన్ని ఫ్రూట్స్ కావాలంటే ఇంకా చిన్నదేమో గ్రేప్స్ అడిగుంటే ఇంకా గ్రేప్స్ తనకైతే ఇచ్చాను. ఇంకా పెద్ద పాప ఏమో వాటర్ మిలన్ తింటుందన్నమాట. ఇంకా ఇద్దరు ఒకరేమో ట్యాబ్, ఒకరేమో టీవీ చూసుకుంటూ ఉన్నారు కొంతసేపు. ఇది వాళ్ళ రిలాక్స్ టైం అనమాట. ఇంకా నేను వచ్చేసి కొన్ని ధనియాలు అయితే వేయించుతున్నానండి. ఎందుకంటే ఇంట్లో ధనియాల పౌడర్ అయితే అయిపోయింది, ఇంకా అందుకోసమే కొన్ని ధనియాలు అయితే వేయించుతున్నాను. ఇంకా వాళ్ళిద్దరేమో వాళ్ళ పనుల్లో బిజీగా ఉన్నారనమాట. ఇంకా అది వేయించేసి పక్కకు పెట్టేసిన తర్వాత గ్రైండ్ చేయాలి. అమ్మో, అప్పుడే ఎండాకాలం వచ్చేసిందండి, ఉక్క పోస్తూనే ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈవినింగ్ ఫైవ్ అవుతుందన్నమాట. ఇంకా మా చిన్న పాపని డ్యాన్స్ క్లాస్లో కూడా దింపేసి వచ్చేసాము. ఇంకా వచ్చేసిన తర్వాత ఇదిగో కొంచెం కరివేపాకు పొడి కూడా చేస్తున్నానండి. చాలా డేస్ అయింది కరివేపాకు పొడి చేసి, ఇంక అందుకోసమే కొంచెము కరివేపాకు పొడి కూడా వేయించి పెట్టుకున్నాను. ఇంకా ఈ ధనియాలు కూడా చల్లగా అయిపోయాయి అన్నమాట. ఇవి వచ్చేసి ఏంటంటే ఆ రోజు శనగలు అన్నమాట నానబెట్టుకున్నాను మార్నింగ్ నైట్ డిన్నర్ కోసమని, నాకు మా హస్బెండ్కి ఉన్న మా పెద్ద పాపకి అనమాట. ఇదిగోండి ఆ శనగలే చాలా ఎక్కువ నానబెట్టేశాను, ఇంకా అంత ఎక్కువ తినరు అనేసి ఇంకా కొన్ని ఎంత కావాలో అంత అయితే తీసుకొని ఇంకా రిమైనింగ్ అయితే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసానండి. ఇదిగోండి ఇంతే క్వాంటిటీ అయితే తీసుకున్నాను మా ముగ్గురికి, ఎందుకంటే ముందు కొన్ని ఫ్రూట్స్ కూడా తీసుకుంటాం అనమాట. ఇంకా అందుకోసమే శనగలు అయితే ఎంత కావాలో అంత అయితే తీసేసుకొని ఇంకా వాటిని అయితే కుక్కర్ మీద పెట్టాలి. ఇంకా అప్పుడు ఇంకా పెట్టలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇగో ధనియాల పౌడర్ అయితే పట్టేసానండి. ఇంకా చల్లగా అయిపోయింది కాబట్టి ఫస్ట్ ధనియాల పౌడర్ అయితే పట్టేసాను. నెక్స్ట్ ఇది కూడా కరివేపాకుది గ్రై కరివేపాకు వేయించింది కూడా చల్లగా అయిపోయింది, ఇంకా అది కూడా గ్రైండ్ చేసేసాను. నెక్స్ట్ కుక్కర్ అయితే పెట్టేశానండి. ఇంకా రైస్ వచ్చేసి ఏంటంటే మా చిన్న పాపకు అనమాట, తనకి కంపల్సరీ రైస్ ఉండాల్సిందే నైట్. ఇంక ఇది వచ్చేసి ఏంటంటే మా హస్బెండ్ కోసం సపరేట్గా వేడివేడిగా పెడుతున్నాను. ఇంకా అక్కడ వచ్చేసి ఏంటంటే శనగలు కూడా శనగలు ఉడకబెట్టుకున్నాను కదా, అవి కుక్ అయిన తర్వాత ఇంకా వాటిని కూడా పోపు పెట్టేసుకున్నానండి. ఇంకా ఆ కిచెన్లో వంట చేస్తుంటే నాకైతే చెమటలు గారిపోతూనే ఉన్నాయి. ఇంకా పోపు పెట్టేసి వచ్చేసిన తర్వాత నెక్స్ట్ మా హస్బెండ్ వచ్చేసి ఆయన ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకుంటున్నారు. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఇంకా వచ్చేసి నెక్స్ట్ ఆ శనగల్లోకి ఆనియన్ అయితే కట్ చేశాను అనమాట. యాక్చువల్గా కీరా ఉన్న క్యారెట్ కూడా వేస్తానులే కానీ ఇంకా అప్పటికే టైం ఎంత అవుతుందంటే సెవెన్ థర్టీ అలా అవుతుందండి. యాక్చువల్గా మేము సెవెన్ లోపే డిన్నర్ అనేది కంప్లీట్ చేస్తాము డైలీ, కానీ ఇంకా ఆ రోజు లేట్ అయిపోయింది అనేసి ఇంకా పెద్ద పాప ఆగకపోయేసరికి లేట్ అవుతుంది మమ్మీ అంటే ఇంకా సరే అన్నట్టు ఓన్ ఓన్లీ ఆనియన్ కట్ చేసి ఇంకా నిమ్మరసం అయితే పిండేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా తను తినేసింది. దాని తర్వాత నేను కూడా తినేసాను అనమాట టీవీ చూసుకుంటూ. యాక్చువల్గా మా హస్బెండ్ కూడా పెట్టాల్సిందే అప్పుడు, కానీ ఆయన పూజ చేసిన తర్వాత టెంపుల్కి వెళ్ళారండి. టెంపుల్లో చిన్న పని ఉందన్నమాట, ఇంకా అందుకోసమే తనైతే టెంపుల్కి వెళ్ళారు. ఇంకా ఆయన వచ్చిన తర్వాత ఆయన కూడా డిన్నర్ అయితే ఇచ్చేసాను. ఏంటంటే ఫస్ట్ సర్వపిండి తిన్నారు, ఇంకా తర్వాత కొన్ని కొన్ని శనగలు అయితే తిన్నారు. ఇంకా తిన్న తర్వాత మొత్తం నైట్ ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే కిచెన్ క్లీనింగ్. కిచెన్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంకా మా హస్బెండ్ లంచ్ బాక్సెస్ ఉంటే ఇంకా అవే క్లీన్ చేస్తున్నానండి.
ఏదైనా ఓకే, ఏదైనా okay madam.
Hi friends, Hi కాదండి బాయ్.
Bye friends.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా పడుకోవడానికి వచ్చామన్నమాట.
టైం వచ్చేసి ఎంత అవుతుందంటే నైన్ ఫార్టీ అలా అవుతుందన్నమాట. ఇంకా మేమైతే పడుకోవడానికి వచ్చేసామండి. Early to bed but late to rise అన్నట్టు ఉంటుంది అన్నమాట మాకు. నిద్ర ఫుల్గా పోవాల్సిందే, ఇంకా అందుకోసమే పడుకోవడానికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఈరోజు బ్లాగ్ అనేది ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి.
తగ్గేదేలే.
Good night,
ఇదే అండి మా ట్యూస్డే Evening blog.
bye.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. Bye, take care.